చిట్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్ను ఈరోజు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ, వీసీకే పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఆ హాస్టల్లో ఉన్నటువంటి మౌలిక వసతులను చూసినట్టయితే మౌలిక వసతులు అనేవి సరిగా లేదు. అక్కడ స్నానం చేసే గదిలో కూడా కనీసం డోర్ లేని పరిస్థితి. హాస్టల్ లోపల మొత్తం చెట్లు ఏపుగా పెరిగిపోయినాయి. ఆ హాస్టల్లో మెను ప్రకారం ఈరోజు భోజనాన్ని వడ్డించే పరిస్థితి కనబడలేదు. ఈరోజు సంక్షేమ హాస్టల్ల పరిస్థితి చూసినట్టయితే ఎక్కడ చూసినా కానీ అధ్వానంగా మారినాయి. జిల్లా ఉన్నత అధికారులు ఈరోజు సంక్షేమ హాస్టల్ల పైన దృష్టి పెట్టి ఈరోజు సంక్షేమ హాస్టల్ల ఒక మౌలిక వసతుల కోసం పనిచేసిన దాఖలాలు కానరావడం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చిట్యాలలో ఉన్నటువంటి ఒక గర్ల్స్ హాస్టల్లో పనిచేసినటువంటి మేడం జూకోలు, మొగుళ్ళపల్లి మూడు హాస్టళ్లకు ఒకరే ఇన్ఛార్జిగా ఉండడం మూలంగా ఏ ఒక్క హాస్టల్ కూడా న్యాయం చేసే పరిస్థితి కనబడడం లేదు. ఈరోజు స్థానికంగా వార్డెన్ ఉండాలి, స్థానికంగా వార్డెన్ ఉండి పిల్లలు రక్షణగా ఉండాలి కానీ తప్ప ఈరోజు స్థానికంగా వార్డెన్ ఉండకపోవడము ఈరోజు పిల్లలకు రక్షణగా ఉండకపోవడం అనేది కనబడతా ఉంది. అందుకనే తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు ఈరోజు సంక్షేమ హాస్టల్లో స్థానికంగా వార్డెన్ ఉండే విధంగా చర్యలు చేపట్టాలి. అట్లాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి టేకుమట్ల, మొగుళ్ళపల్లి, అట్లాగే రేగొండ ఉన్నటువంటి బాలబాలికల సంక్షేమ హాస్టల్లో కూడా ఎక్కడ చూసినా మౌలిక వసతులు కానీ మెను ప్రకారం కానీ ఎక్కడ కూడా అమలు కావడం జరగదు లేదు. ఉన్నతాధికారి, జిల్లా అధికారి పెట్టే ఈ హాస్టల్ను తనిఖీ నిర్వహించాలి. ఈ రోజు సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు, నిరుపేద పిల్లలకు వాళ్ళకు విద్యను అందుబాటులో ఉంచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది. కానీ అమలు చేయడంలో జిల్లా ఉన్నతాధికారులు విఫలమవుతా ఉన్నారు. తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ప్రతి హాస్టల్కు స్థానికంగా వార్డెన్ ఉండే విధంగా చర్యలు చేపట్టాలి. ప్రతి హాస్టల్లో హాస్టల్కు వార్డెన్ కేటాయించాలని చెప్పేసి జిల్లా ఉన్నతాధికారిని, జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.